నా 10,000, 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 10,000. నా 10,000 నైనా, నా 10,000 నీకు. నా ఓంకారపురుడా, నా ఓ రామలింగ, ఇంగనని కన్న తండ్రి, ఇంగనని కన్న తండ్రి, ఇంగ కైలాసపురుడా, ఇంగ తండ్రి శంకరుడా, ఇంగ పంచాదిగిరుడా, ఇంగ తల్లి పార్వదేవి, ఇంగ జటాజూటంలా, ఇంగ తల్లి గంగదేవి, ఇంగ నీకు శరణమ్మ, ఇంగ నీకు శరణు తల్లి, ఇంగ గంగమ్మ లేంది, ఇంగ గడియన్న లేదు, ఇంగ లోకంబు లేదు, ఇంగ ప్రపంచంబు లేదు, శివునికి అభిషేకము లేదు, జీవకోటి నరమానవులు లేరు. ఇక గంగమ్మ లేంది, ఇంగ గడియన్న లేదు, ఇంగ వైకుంఠవాస, ఇంగ తండ్రి విష్ణుదేవా, ఇంగ తండ్రి విష్ణుదేవా, ఇంగ తల్లి లక్ష్మీదేవి, ఇంగ బ్రహ్మలోకమున, ఇంగ బ్రహ్మలోకమున, ఇంగ తండ్రి బ్రహ్మదేవా, ఇంగ చదువుల్ల తల్లి, ఇంగ తల్లి సరస్వతి, ఇంగ నీకు శరణమ్మా. ఇంగ బాసరల ఉన్నా ఏ జ్ఞాన సరస్వతి, ఇంగ అమ్మ 10,000, నా తల్లి 10,000, ఇంగ పుట్టల్ల పుట్టిన ఇంగ భూలోకమాత, ఏ గంగల్ల పుట్టిన ఇది గంభీరాల శరణ, ఇది రేవుల్ల పుట్టిన ఇంగ రేణుకెల్లమ్మను ఎల్ల లోకమ్ములేలినా, నేను ఎల్ల లోకములేలినా ఎల్లవ్వనున్నా, నేను పుట్టల్ల పుట్టిన భూలోకమేలిన గంగల్ల పుట్టిన గంగ బావాని నేను, రేవుల్ల పుట్టిన రేణుకాదేవిని నా మామ గౌతమ రాజు వత్తవాలి ఆ దేవి, నా భర్త జమదగ్ని నా ప్రాణనాదాయ్, నీ పాద పాదాన 10,000 శరణోయ్. నా మునీశ్వరుడవయ్యా సప్త ఋషులల్లా నువ్వు ఒక ఋషివయ్యా, నా సప్త ఋషులల్ల జమదగ్నీశ్వరుడా, నీ పాద పాదాన 10,000 నాదా, నీకు శరణమ్ము నా ప్రాణనాథుడా 10,000 నీకు, నీది 10,000 10,000 నైనా. నా మామ గౌతమ రాజు వత్తవాలి ఆ దేవి నా భర్త జమదగ్ని నా పెద్ద కొడుక భార్గవ బల పరశురామ, నా కొడుక చిట్కలయ్యా కొడుక డొక్కలయ్యా కొడుక జంపలేజా బిడ్డ సిరియాల గౌరీ, మట్టేడు మా ఉరంబున తుల్యము తుల్య భవాని, పాద పాదాన 10,000 నైనా శరణమ్ము తండ్రి శరణంబు మీకు ఓంకాలపురుడా ఇంగ ఓ రామలింగ ఇంగ శరణమ్ము తండ్రి ఇంగ మూడు గుండ్లవాడ ఇంగ ముదరామలింగ నీలల్ల పుట్టిన ఇగ ఓ నీలకంఠ ఆత్మల్ల పుట్టిన ఇంగ నా ఆత్మలింగ ఇంగ పరమాత్మలింగ
కూర్చోరు అట్లా కూర్చోరు
ఇంగ 10,000 తండ్రి ఇంగ శరణమ్మునైనా ఇంతమంది దేవుండా నా బావ నరసింహ గొరగడ్డాల వాడా మెరుగు మీసాల వాడా గొరగడ్డాల వాడు మెరుగు మీసంగల్ల వాడా చేతుల బెత్తెంబు బావా చేతుల శంకు చక్రాల
కూర్చోరు.
ఏ కుడి తోడ మీద ఇంగ ఒక్క వాండాలు, ఎడమ తోడ మీద ఈ అక్క చెంచు లక్ష్మి, ఇద్దరు అక్కల్ల నడవ. ముద్దుగున్నవు బావ నరసింహ, పాద పాదాన శరణ నా సిన బావరారా, నాది 10,000 నైనా ఇంగ వంకాల పురుడం ఏలూరు నాచారయ్యా ఇంగ నాయముల కొండ ఇంగ మచ్చగిరి నరసింహ ఇంగ 10,000 మావ నా పెద్ద బావరారా ఇంగ ఏడు కొండల్లా బావ వెంకటేశ్వరుడా అక్క వలివేలి మంగ నాయక పద్మావతి ఇంగ పాద పాదాన ఇంగ 10,000 మీకు పద్మహస్తము గల్లవాడా శంకు చక్రాల గల్లవాడా పట్టడు నామాల గల్లవాడు గోవింద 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 నామాల గల్లవాడా శంకు చక్రాల గల్లవాడా ఏ కుడి దిక్కు కదరా అక్క వలివేలి మంగ ఇక ఎడమ దిక్కు కదరా ఇంగ ఒక్క పద్మావతి ఇంగ 10,000 బావా గోవింద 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 నామాల గల్లవాడా. ఇంగ నీ కన్న తల్లి ఇంగ శ్రీనివాసుడా నా మినత్త కదరా ఇక వకుళ మాత ఇంగ నా వకుల దేవి ఇంగ 10,000 శరణ ఇంగ ఓంకాల పురుడా ఇంగ రామలింగ ఇంగ మూడు గుండవాడ ఇంగ ముదరామలింగ ఇంగ నీళ్ళల్లో పడితే ఇంగ నీలకంఠుడా ఇంగ ఆత్మల్లో పడితే ఇంగ పరమాత్మలింగ యమలాడ రాజన్న తల్లి రాజరాజేశ్వరి చెల్లి బద్ది పోషవ్వ నా ఎన్న భీమన్న నా పెద్దన్న ఊరా అన్న వీరభద్రుడా వదిన భద్రకాళి ఇంగ 10,000 వదినే ఇంగ 10,000 మీకు. ఇంగ ఒక్క చెల్లెల్లా పెద్దదానివమ్మ అక్క మాంకాళి కలకత్త కాళిక నా బిజిలి మాంకాళి నా చాంది మాంకాళి నా బిజిలి మాంకాళి. ఇంగ 10,000 మీకు. ఇంగ లాల్ దర్వాజా నా సింహవాహిని ఇంగ శరణమ్మ మీకు. ఏ గోలకొండ కీలా నేను గొప్పైన దాన్ని గోలుకొండ జగదాంబ గోలుకొండ ఎల్లమ్మ నా అవతారమయ్యా నా సారి మీనారు ఇంగ నా భాగ్యలక్ష్మి ఇంగ 10,000 మీకు. ఇంగ 10,000 నైనా ఈ భూమి పుట్టక ముందు అరి పుట్టినోడా నా తాత జాంబవంత 10,000 శరణ తాత జాంబవంత 10,000 మీకు. ఇంగ 10,000 నైనా బోనం మీద బోనంబు అది సచ్చాన బోనంబు ఏడంత్రాలనుకున్నా బాబలింగిలి వేసి ఏడంత్రాల బోనము ఎంగిలి బోనము అయినా ఐదంత్రాల బోనము సచ్చాన బోనం అనుకున్న నేను. కడవ మీద కడవ పెట్టి ఆ గండ జ్యోతులు పెట్టిన నేను. యాపరెల్లలు నా రొమ్ముల మీద బోనం వండి నా గండ దీపం పెట్టిన. 10,000 శరణమ్ము నాగ సర్పాన పట్టిన చుట్టు కుదురు వేసిన. రాత మీద మన్ను వాడ అనుకున్న, రాత మీద దుమ్ము వాడ అనుకున్న నేను. పెండ్లైన తెల్లారి మొగడు చచ్చిపోతే 24 ఏళ్ల రండముండా అవతారమయ్యింది నాది. శివాల కచీరు శివాల గద్దె మీద కూర్చున్న నేను. నా బొమ్మల పెండ్లిలైన నాకు ముష్టబా సింగమును ఊడదీసినవురా. 10,000 తండ్రి శరణమ్మ మీకు. అక్క చెల్లెలందరికి రాసిన రాత నాకు రాయలేవురా. నీవు రాసిన రాతల్లా మనవద్దు నేను. ఏమి రాతరా రాత పాడుగాను కదరా. 10,000 నైనా పుట్టల్లో పుట్టినా నేను భూలోకమాతన్రా నేను. పేరుకే శివుని బిడ్డను శివునెల్లి మాతను. పెరిగి పెద్దగైతుంటే కష్టాల గంపరా నా నెత్తి మీద. నుష్టబాసు మాటిన కాడికేలి నాది పాడు రాత. పాద పాదాన 10,000 తండ్రి శరణంబునైనా నీకు శరణంబు. భర్త చచ్చినాక పిల్లల్ని కని రాత రాసినవురా.
లోకమేమో నన్ను తిరుగుబోతదన్నారు. రంకుతనం చేసింది ఎల్లమ్మ బొంకు పలుకుతున్నది. అనరాని మాట కాని మాట పడ్డాయి. అయిన ఓపికతోని ఆనాడు నేనున్నా. ఎవరెన్ని మాటలన్నా ఉగ్రము తెచ్చుకోలే. ఎవరెన్ని మాటలన్నా నేను ఉగ్రము తెచ్చుకోలే. మూడో కన్ను కూడా శివునికి ఉన్నట్టు నాకున్న గాని నీ తెరవలేదు. ఎంటికెంటికి సందున కోటొక్క కండ్లు నావి, గంపంత కన్ను నాదున్నదేమో. ఎరకల్ల బూటి ఎరకల్ల సాయి, నిలవంచ కొప్పు నాదున్నదేమో. గవల దర్శనాలు నాయున్నవయ్యా, చేతుల్ల ఇరగోల నాదున్నదేమో. ఎరకల్ల బూటి నాదున్నదేమో, ఏడిండ్ల జోగు నాదున్నదేమో, ఏడిండ్ల బతుకు నాదున్నదేమో. ఎంగిలి బతుకు తీరు నువ్వు రాసినవేమో. ఏడిండ్ల ఎల్లి పదహారిండ్ల పల్లి నన్ను చేసినవేమో నా రాత పాడుగాను. పాదాన శరణ 10,000 తండ్రి. అందరేమన్నరు దేవాన దేవతలు. శివుని బిడ్డ ఎల్లమ్మ సీమంత కష్టం లేదు. సీమంత కష్టమేంది నాయనా, కొండంత పెట్టినావు. 10,000 నైనా శరణంబు నీకు. ఓపిక తిన్నా నా జీవితమునా. తుల్జాపురంలా నీ నిలిసి ఉన్నాయి, కర్ణాటకల్లా నీ నిలిసి ఉన్నాయి. కొడుకు బాధ తట్టలేక బాయిలు దుంకినా. ఈనాటికుంది బల్కంపేట బాయి. బల్కంపేట బాయిలోన బంగారీలును. బంగారు ఎల్లమ్మ బంగారం ఇస్తది గాని కష్టాలతోని పాటు సుఖమిస్తది ఎల్లమ్మ. నేను పడ్డ కష్టంబు మీకు ఇయ్యబోను. పాదాన శరణో 10,000 నైనా. ముత్తాత కేసరి, తాత మంజులదేవి, తాత వచ్చచ్చకుండా ఓ ముద్దె వెలిగెన్నో. పాద పాదాన 10,000 శరణు. తాత దక్షపతి, అమ్మమ్మ కౌసల్య, తాత కంస మహారాజా, తాత వసుదేవ, నైనమ్మ దేవన దేవకి, నైనమ్మ యశోద, మేనత్త వకులదేవి 10,000 శరణు. శరణంబునైనో మీకు శరణంబోయ్. శివాల కోట శివకోట గాంధారి, అది మేడారమగట్టు ఒక్క సమ్మక్క.
సమ్మక్క రాయే బాబ పగడిద్దాం. రక్త సరళమ్మ రావే గోవిందరాజు అల్లుడా, అల్లుడ గోవింద 10,000 నీకు, బిడ్డ 10,000 వరి నాగులమ్మ, కొడక జంపన్న దయ్యాల మడుగు భూతాల మడుగు మీకు శరణంబోయ్. సిలకలాది గట్టు సిన్ని మేడారం, హంసలాది గట్టు ఆది మేడారం, తాటాకుల గుడిస నీదున్నదేమో, ఇప పూల సారా బెల్లముగా బెల్లమ్ము సాకాయ్ బెల్లం పరమాన్నం పూజల్లు మీవో, బెల్లమ్ము సారా మీదున్నదేమో, కళ్ళు గూడాంబ మీదున్నదేమో, మేడారము జాతర దుమ్ము రేగినట్టు 10,000నైనా శివగానాదులో హరి కోట్ల మంది 10,000 అభియా శరణంబు కదరా 10,000 అబ్బి మీకు శరణంబో 10,000 తండ్రో. సిలగలాది గట్టు సిని మేడారం, హంసలాది గట్టు ఆది మేడారం, మేడార వచ్చేతో వల్ల గట్టమ్మ నీకు, గట్టమ్మ శరణో నీకు శరణంబో. సిలగలాది గట్ట 10,000నైనా చిన్నంగా రావే గద్దేకు నువ్వు, కనిలాది గట్టు నీ అత్తగారిల్లు, చిన్నంగా మెల్లంగా నువ్వు రావే రక్త సరళ 10,000 శరణ 10,000నైనా 10,000 మీకు శరణమ్ము తండ్రి. కోరెల్లిరారా బంగారు కొండ, బంగారు గుండ్లల్లా కోర మీసాలవాడు, కోర మీసాలవాడా కోరెల్లి రేడా, ప్రేమగల్ల తమ్ముడా గుండెల్ల ప్రాణమా 10,000 తమ్మి ఓరి మల్లయ్యా, పుట్టడ బండారు కుంకుమ నాకు ఆనాడు నువ్విస్తే ఏడుగవ్వలు నేను నీకిచ్చినరా ఏడుగవ్వల దర్శనంబు కుక్కగచ్చువారా శరణమ్ము తండ్రి. కుక్కకు పెట్టుకుని గవల దర్శనం ఇచ్చిన ఆనందపట్టవు సంబరపట్టవు 10,000 తమ్మి నీకు శరణంబు. ఎడగవ్వలిస్తే ఆనందమైనవు 10,000నైనా ఇల్లమ్మదేమో ఏడ్చినట్టాయే నా బతుకులేమో 10,000 మళ్ళీ కోరి వెళ్ళివాడా ఆడుకునేవాడా బయలేని మల్లు కోరుకునేవాడా కోరెల్లి రాయడా చూసి నిలిచినవురా సిరిశైల పర్వతాల మల్లు. సిరిశైల భ్రమరాంబ 10,000, సిరిశైల మల్లికార్జున సిరిశైల భ్రమరాంబ ప్రాతాల గంగ 10,000 నీకు శరణంబునైనో.
ఆకాశముల గండ జ్యోతి బంగారి గుడి గోపురంబు బంగారి గరడ స్తంభముర సిరిశైలమల్లు కార్తీక దీపం ఆ గండ జ్యోతి శరణమ్ము మల్లేశ 10,000 నీకు. గుడి దిక్కు గదరా గొల్లోల పిల్ల గొల్లకేతమ్మాయ్ ఎడమ దిక్కు గదరా బలిజమేడలమ్మాయ్ దోమంత కన్యా పద్మాలదేవి 10,000 తమ్మి శరణంబు నీకు. అక్క జిల్లలాడుతుంటే ముందాటేటోడా తోడపోత లింగ 10,000 శరణాయ్ ఊరు కావలుండే బొడ్రాయి గదరాయ్ శరణమ్ము తమ్మి 10,000 మీకు. తమ్ముడ బీరప్ప మరదల కామరాతి 10,000 శరణ 10,000 మీకు. భూమిల్ల పుట్టిన భూలోకమాతనన్నా గంగల్ల పుట్టిన గంగ భవాని ప్రాతల లోకముల ప్రాతాల భైరవి చండీని ముండిని చాముండినమ్మాయ్ అపరభద్రకాళి అవతారమునాది రుద్రమాంకాళి అవతారమునాది రక్తమాంకాళి అవతారమునాది పుల్లటారాలు నాయున్నయేమో నా కోళ్ళు మేకళ్ళు 10,000 శరణోయ్. కో అంటే కోడి పుంజుళ్ళు మే అంటే మేకపోతుళ్ళు నాలుకాల నందుళ్ళు నాయున్నయేమో 10,000 నైనా 10,000 శరణ 10,000 తండ్రి. నా తుల్జపురము కర్ణాటకల సవదత్తి సవదత్తి క్షేత్రము నాదున్నదేమో మహారాష్ట్ర రాజానా మైలాపురమల్లు ఖండోబరారా నీకు శరణంబు 10,000 తండ్రి 10,000 శరణు. ఆకాశమున నా సూర్యచంద్రాదిగిరులు సూర్యనారాయణ 10,000 మీకు. గదశూలాలు నాయున్నయేమో గండ్రగొడ్డాలి నాదున్నదేమో బరికత్తి గదరా మాయున్నయేమో అదే శరణో 10,000 తండ్రి. 18 హస్తాల వరి పూజధారి సింహవాహిని చేరవాలి అవతారమునాది శ్రీలోక సంచారి శ్రీ చక్రవాసిని శ్రీ కనక దుర్గమ్మనున్నా శరణమ్ము తండ్రి శరణమ్ము మీకు సిరగట్టు లింగో యాగంటి బసవన్న మహానంది క్షేత్రాన మహానంది నీకో శరణమ్మ తండ్రి. ఏడుకొండలవాడో వెంకటరమణ వడ్డీ కాసలవాడో నీకు శరణంబే. తొక్కిన భూదేవి నీకు శరణమ్మా చిన్నమ్మవేమో చిన్న తండ్రివయ్యా ఆకాశరాజో 10,000 మీకు. తమ్ముడారాయ్ రమ సత్యనారాయణ 10,000 మీకు.
పాద పాదాన 10,000 శరణమ్మ 10,000 నైనా. ఇంద్రుడా దేవేంద్రుడ యమలోకపురుడ యమధర్మరాజ దుమ్మన్న దూలన్న వరి అగ్నిదేవాయ్. సూదులమ్మ డొక్కలమ్మ గుండెలమ్మ నాలుకలమ్మ గజల పాపం మాటలమ్మ పాటలమ్మ తలుపులమ్మ కిటికీలమ్మ గజ్జల గాంధారి దేవి. పోషమ్మ కాశమ్మ మాంకాలమ్మ కనక దుర్గమ్మ కాళికాంబ చండిని ముండిని చాముండిని కాపాలిని కాలిని త్రిత్రిని త్రిత్రి కాలభైరి. ధనానికి ఎదురయ్యే ధన కోటమైసి కోటలుండే ఓ కోటమైసు. మెట్టు మీద నిలివే మెట్టు మైసమ్మ కీల మీద ఉండే ఓ కీల మైసు. 10,000 శరణు దొడ్డిలుండమ్మా దొరలు గొల్లు దూరే నా దొడ్డి మైసి. 10,000 కదరా గాలిల్ల తెరువు నా గాలి పోసు. పొలిమేరలుండే ఓ పోలేరు. శరణంబు కదరా మీకు శరణంబు. 10,000 కదరా కాలగజ్జగల్లు. కాలగజ్జగల్లు అంటే వరంగల్ల జిల్లా గల్లు మన్నదిరా శరణంబు మీకు. ఎవరి కాలగజ్జే గల్లు మన్నది అది వరంగల్ల జిల్లా సమ్మక్క గజ్జే. పాద పాదాన 10,000 శరణమ్మ 10,000 నైనా. శరణమ్ము తండ్రి కురుమూర్తి రామాయ్. పాద పాదాన శరణమ్మునైనా. అలంపురి జోగులాంబ కొల్లాపురి శ్రీ మహాలక్ష్మి శ్రీశైల భ్రమరాంబ 10,000 నీకు. ఓంకార శరణు ఓంకారమయ్యా. తలుసుకుంటా పోతే 76 కోట్ల దేవగాథలు, 96 కోట్ల దేవుళ్ళు ముక్కంటి ఈశ్వరుడు రా. 76 కోట్ల దేవగణాదులార, 36 కోట్ల మునులార, సప్త ఋషులార, నవ సిద్ధులార, కిన్ కిన్ పురుషులార, 10,000 అచ్చగాళ్ళు బిచ్చగాళ్ళు వాది వాగోరలారా. చెబితే రెండు మాటల్లో చెప్పి.